నమస్తే మ్యామ్.
నమస్తే భార్గవి.
మ్యామ్, మనకి మహాశివరాత్రి మొదలైపోతుంది, వచ్చేస్తుంది కూడా పండగ. సో మహాశివరాత్రి రోజు ఏం చేస్తే మంచిదంటారు?
మహాశివరాత్రి రోజున ఏం చేసినా మంచిదే, ఏమీ చేయకపోయినా మంచిదే.
అయ్యో, అదేంటి?
ఎలాగంటారా? ఏమీ చేయకపోవటంలో ఏ పాపాలు ఉండవు. ఏమన్నా చేస్తే కొంత పాపం ఉండొచ్చు, కొంత పుణ్యం ఉండొచ్చు.
ఓకే.
కాకపోతే అంటే ఫిలసాఫికల్గా చెప్పుకుంటే చాలా నిర్వికారంగా ఉండటం అనేది చాలా మంచి విషయం. కాకపోతే మనం లౌకికులం, పుణ్యం కోసం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి.
అవును.
మనకి పుణ్యకర్మలు ఉన్న కొద్దీ మన కుటుంబాలు బాగుంటాయి, మనం బాగుంటాం అని ఒక నమ్మకం ఉంది కనుక దాని గురించి కొన్ని మంచి పనులు చేస్తూ ఉండాలి. ఆ మహాశివరాత్రి రోజున ప్రధానంగా ఉపవాసము, జాగారం అనేవి అందరికీ కూడా తెలిసిన విషయాలే.
తెలిసిన విషయం. అవును.
ఉపవాసం ఉండాలి, జాగరణ కూడా రాత్రిపూట చేయాలి అని. అంటే ఈ రెండిటల్లో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, రోజు మనం తింటాము, రోజు నిద్రపోతాం. ఈ రెండు లేనిదే మనిషి ఉండలేడు. ఆకలి నిద్ర లేనిదే మనిషికి జీవనం లేదు. అతడు వేళ్లాడిపోతాడు, ఉండలేడు. బలంగా ఉండాలంటే మనిషి ఆహారము, నిద్ర చాలా అవసరం. ఈ రెండు ఒక్కరోజు శివుడి కోసం త్యాగం చేయండి అని చెప్పడమే శివరాత్రి యొక్క ప్రధానమైనటువంటి సందేశం. ఒక్కరోజు దేవుడి కోసం మనం చేయలేమా? చేయాలి.
చేయాలి.
ఇంకా మనం ఏకాదశి ప్రతి నెల 2 సార్లు వస్తుంది, అప్పుడు కూడా మనం ఉపవాసం చేయాలని చెప్తుంటారు.
వస్తుంది. అవును. అవును.
దాంట్లో ఆంతర్యం ఏంటంటే, సాధారణంగా ఏకాదశి అనేది విష్ణుమూర్తికి సంబంధించింది. అలా చేసినప్పుడు సూర్య భగవానుడు ఏకాదశి తిథి రోజున చాలా తక్కువ తీవ్ర స్థాయిలో ప్రకాశిస్తూ ఉంటాడు. అంటే ఆయన ప్రకాశం చాలా తీవ్ర స్థాయిలోనే ఉంటుంది ప్రతిరోజు కూడా. అంటే చలికాలము వర్షాకాలంలో కొంచెం తగ్గినా అసలు ప్రభావం ఉంటుంది కనుక ఏకాదశి రోజున సూర్య భగవానుడు కొంచెం ఎండని తక్కువగా ప్రసరిస్తాడు. ఆ ఎండ మనకి ఎంత ప్రసారం అవుతే మన జీర్ణశక్తి అంత బాగుంటుంది. జీర్ణశక్తి సూర్య భగవానుడు రాకపోతే మనకు జరగదు. అందుకని అంటే గ్యాస్ ట్యాబ్లెట్లు వేసుకొని అరగటానికి ఏదో జీలకర్ర తిని లేకపోతే వాకింగ్ చేసి ఇవన్నీ చేయక్కర్లా. రోజు ఎండలో కాసేపు కూర్చుంటే చాలు. సూర్య భగవానుడి యొక్క పుష్కలమైనటువంటి ఆ కిరణ శక్తిని మనం తీసుకున్నట్టయితే ఎటువంటి అజీర్ణ శక్తులు రావు. ఆ రోజున కొంచెం తక్కువ ఉంటుంది కనుక వాళ్ళు కూడా ఉపవాసం చేయాలని చెప్పారు. ఇంకా శివరాత్రి విషయానికి వస్తే ప్రధానంగా చేయవలసింది అభిషేకం.
ఓకే.
శ్రీరుద్రం అని నమకం చమకంతో చేస్తారు.
అభిషేకం.
శ్రీరుద్రం అంటే నమక చమకాలతో చేసేది. అది అభిషేకం చేస్తూ చేస్తారు.
ఓకే.
మహన్యాసపూర్వక రుద్రాభిషేకము అంటారు. మహన్యాసపూర్వక రుద్రాభిషేకం అంటే ఏంటి? ఆ మహన్యాసంలో మొత్తం అన్నీ చెప్తారు. శివుడి యొక్క అంగాంగాలన్నీ వర్ణిస్తూ చెప్తారు. తర్వాత అభిషేకం చేసేటప్పుడు శివుడిని వర్ణిస్తూ నమక చమకాలతో అభిషేకం చేస్తారు.
ఓకే.
ఈ అభిషేకం చేసే ప్రొసీజర్లో మనం ఎంత శుభ్రమైన నీరు తీసుకొచ్చామనేది ప్రధాన అంశం.
ఓకే.
ఏదో నీళ్లు తెచ్చాము పోసేసాము అన్నట్టుగా అయితే అనుకుంటే అది అభిషేకం కాదు, ఏదో డ్యూటీ అవుతుంది అంతే. మనం తెచ్చినటువంటి నీరు శుభ్రంగా లేకపోతే ఒకసారి కాచాలి, లేకపోతే ఆ తెచ్చిన నీళ్ళల్లో కాస్త పసుపు కలపాలి. ఏమన్నా క్రిమి కీటకాలు ఉంటే నశిస్తాయి. మంచి పసుపు తీసుకొచ్చి కలపాలి. ఇంకా మనం ఎవరన్నా ఇప్పుడు గంగ నీరు తెచ్చుకుంటూ ఉంటారు గంగ వెళ్ళినప్పుడు, లేకపోతే ఎవరన్నా వెళ్ళిన వాళ్ళు తెచ్చి పెడుతూ ఉంటారు.
అవును.
మన ఇళ్లలో గంగ నీరు ఉంటుంది కాస్త, ఆ గంగ నీరు తీసుకొచ్చి దాంట్లో కొంచెం కలిపితే మనకు ఒక మంత్రం ఉంది, అపవిత్ర పవిత్రోవ సర్వావస్థాం గతోపివ ఎస్ స్మరేత్ పుండరీకాక్ష స బాహ్య అభ్యంతర శుచి. ఈ శ్లోకం ఉంది కదా, ఇది చాలా మహత్తరమైనటువంటి శ్లోకం. అంటే మన పూజా విధానం అంతా మానసికంగా జరిగేది. ఈ పుండరీకాక్ష అని పూర్వకాలం మన మా అమ్మలు అమ్మమ్మలు బామ్మలు వీళ్ళందరూ పసుపు నీళ్ళు చల్లుకొని ఒక చెంబులో పుండరీకాక్ష పుండరీకాక్ష అన్ని చల్లుతూ ఉండేవారు.
ఉండేవారు.
ఎందుకంటే ఆ పుండరీకాక్ష అన్నటువంటి ఆ నామంలో మంచి శుచి శుభ్రతలు వచ్చేస్తాయి. అంటే ఆ పుండరీకాక్ష అనే 5 అక్షరాల శబ్దాలు ఉన్నాయి, ఆ శబ్దంలోంచి మంచి తరంగాలు ఉత్పత్తి అయ్యి ఆ వస్తువుని శుభ్రతరం చేస్తాయి. అంటే మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ప్రసారం అవుతూ ఉంటాయి.
చేస్తారు.
ఇది మన నమ్మకం. ఈ రకంగా మంచి నీళ్లు తెచ్చుకుని దాంట్లో కాస్త గంగ కాస్త పసుపు కలిపి దగ్గర పెట్టుకొని, మరీ నీళ్లు కొన్ని కొన్ని చోట్ల కలుషితంగా వస్తూ ఉంటాయి, మనం ఏం చేయలేం. వాటిని అయితే కాస్త కాచి వడబోసుకొని, ఏదో పంపులో నీళ్లు తెచ్చేసాం పోసేసాం కుండలు కుండలు కొద్ది శివుడి మీద అంటే అది అభిషేకం కాదు, ఒక ప్రక్రియ మాత్రమే.
ఓకే. కాదు.
అలా శుభ్రమైన నీరు తీసుకొచ్చి శ్రీరుద్రం అంటే నమక చమక సహితంగా, అంటే మహన్యాసపూర్వక నమక చమకాలతో యథావిధిగా ఒక రుద్రం చేస్తారు అందరూ. ఈ శివరాత్రి రోజు మాత్రం 11 రుద్రాలు చేస్తారు.
ఓకే.
అందుకని ఏకాదశ రుద్రాభిషేకము అంటారు. ఏకాదశం అంటే 11. సంస్కృతంలో ముందు ఒకటి వస్తుంది, తర్వాత తర్వాత వస్తుంది. అంకానం వామగతి అని వెనక నుంచి వస్తుంది. ఏకాదశం అంటే ముందు ఒకటి తర్వాత దశ వచ్చింది.
ఓకే.
మనం 10 1 11 అంటాం. సంస్కృతంలో ఏకాదశం అంటారు.
ఏకాదశం.
ఏకాదశి అంటేనే 11 అనమాట. ముందు ఒకటి తర్వాత 10 చెప్తారు వాళ్ళు అటు.
10.
అందుకని 11 రుద్రాలు చదివి అంటే నమక చమక సహితంగా 11 సార్లు చదువుతారు.
ఓకే.
చదివితే ఏకాదశ రుద్రాభిషేకం అవుతుంది. ఇది శివుడికి ప్రధానమైనటువంటి విషయం.
ఓకే.
అంటే శివుడు అభిషేక ప్రియ, విష్ణుమూర్తి అలంకార ప్రియ. ఆయనకి ఎన్ని పువ్వులు పెట్టి చక్కగా గంధము పుష్పాలు అక్షతలు అన్నీ పెట్టి విష్ణుమూర్తి స్థితికారకుడు కనుక ఆయన ఎప్పుడు చాలా అలంకార ప్రియుడు. లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఉంటేనే మనకి ధనధాన్యాలు సంపదలు అన్నీ. వాళ్ళిద్దరిని ఎప్పుడు చక్కగా మంచిగా అలంకరించి పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
శివుడికి అవన్నీ అక్కర్లా, ఆయన నిర్వికారుడు, ఆయన లయకారకుడు కదా ఆయన.
శ్మశానం దగ్గర ఉన్నటువంటి కాటికాపరికి అలంకారాలు ఏముంటాయి?
ఏముంటాయి? అవును.
ఏమీ ఉండవు. రాజు ఉన్నాడంటే బ్రహ్మాండమైన సింహాసనం, ఆయనకు మంచి పట్టు వస్త్రాలు అన్నీ ఉంటాయి. విష్ణుమూర్తి రాజు మనకి, కాటికాపరి శివుడు.
శివుడు.
ఆయన ఎవరు వెళ్ళినా అక్కున చాల్చుకు. ఇప్పుడు మనందరం పోతాం, పోయిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి పోతుంది? శివుడి దగ్గరికి వెళ్తుంది.
శివుని దగ్గరికి.
ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఎవరు వస్తారో రండి అని మహాశ్మశానంలో రుద్రుడు కూర్చొని ఉంటాడు. అందుకనే కాశీలో అందరూ మరణించాలనుకుంటారు. మహాశ్మశాన వాటిక అని కూడా కాశీకి పేరుంది.
పేరు. అవును.
అక్కడికి వెళ్ళి మరణించినప్పుడు ఆ శ్మశాన వాటికలో, అక్కడే కాదు ఏ శ్మశాన వాటికైనా అక్కడ శివుడు జీవులందరినీ తనలో కలుపుకోవటానికి ప్రేమగా ఆహ్వానిస్తూ అక్కడ ఉంటాడు.
వావ్!
మనం మామూలుగా కాల్ చేస్తాం, అయిపోతుంది అక్కడ. కాల్ చేసిన తర్వాత అక్కడ నుంచి ఆత్మ ఎగిరి ఎక్కడికి వెళ్తుంది? ఆ ఆత్మ ఎవరిలో కలుస్తుంది అంటే అది లయకారకుడైనటువంటి శివుడిలో.
శివుడిలో.
ఇది అభిషేక విధానం. ఇంకా ఉపవాస విధానం ఉంది. ఉపవాస విధానం వచ్చేసరికి ఉపవాసము అంటే అసలు అర్థం ఏంటంటే, ఉప అంటే సమీపం, దగ్గర, వాసము అంటే కూర్చోటం, నివాసం, వాసం అంటే నివాసం, దగ్గరగా కూర్చోవాలి.
దగ్గర. ఓకే. నివాసం.
ఎవరికి దగ్గరగా కూర్చోవాలి?
శివుడికి.
శివుడికి దగ్గరగా కూర్చోవాలి. శివుడికి దగ్గరగా అంటే ఎలా కూర్చుంటాం? శివుడు ఏమన్నా మన ఇంట్లో ఒక మనిషా? ఏదో పటమో లింగమో ఏదో పెట్టుకుంటాం. కానీ ఆ శివపార్వతులు ఉండేటువంటి ఫోటో అవ్వచ్చు, విగ్రహం అవ్వచ్చు, ఒక క్యాలెండర్ కూడా అవ్వచ్చమ్మా, ఏదైనా పర్లేదు, మనకి ఆకారం ఒకటి ఉండాలి. ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం అంటే నువ్వు భార్గవ అని నాకు తెలుసు, నేను vijayashree అని నీకు తెలుసు, లేకపోతే ఎలా మాట్లాడతాం మనం?
ఓకే. నాకు తెలుసు.
అలాగే శివుడితో మనం మాట్లాడాలి, ఏమి అక్కడ ఫోటో లేకపోతే ఎవరితో మాట్లాడతాం? అందుకని శివుడికి ఒక ఆకారాన్ని, ఒక విశేషాన్ని కల్పించుకొని మనకి ఫోటోలు ఉన్నాయి. అంటే శివదర్శనం చేసుకున్న వాళ్ళు ఈ విధంగా ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళు దాన్ని వికారంగా తయారు చేశారు.
ఓకే.
ఇంకోటి, శివుడు లింగాకారుడు అని పేరుంది కనుక శివలింగం అన్ని చోట్ల మనకు దొరుకుతుంది.
దొరుకుతుంది.
ఆ శివలింగం దగ్గర పెట్టుకొని ఆ దగ్గర కూర్చొని మనసుని శివుడి దగ్గరగా పెట్టుకొని, అంటే మనకు ఒక ఆబ్జెక్ట్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ కావాలి కనుక ఉట్టిగా ఇక్కడ కూర్చుంటే ఏమి శివలింగం లేకపోతే మనం ఏం చేస్తున్నాం అనిపించకుండా ఒక శివలింగం ఫోటో దగ్గర, ఒక శివలింగం దగ్గర, శివుడి ఫోటో దగ్గర కూర్చొని ఎక్కువ కాలం ధ్యానం చేసి తక్కువ కాలం నిద్రకి ఆహారానికి సమయం వెచ్చించాలి.
ఓకే.
అంటే మనం ఏదో ఏమీ తినకుండా రోజు మొత్తం ఉండగలిగే వాళ్ళు ఉంటే ఆ రోజంతా జీర్ణ వ్యవస్థకి కాస్త విరామం ఇచ్చిన వాళ్ళం అవుతాం.
అవును.
దేవుడి పేరిట ఈరోజు పాపం ఆకలేస్తున్నా నా కోసం ఆగిపోయాడు, త్యాగం చేశాడు అన్న ఒక భావం ఉంటుందే, అది దేవుడికి మనం ఆకలేకుండా ఉంటేనే ఇష్టమా, ఆకలి వేస్తేనే ఇష్టమా, ఈ ప్రశ్నలన్నీ కాదు. ఒక మనిషి కోసం మనం త్యాగం చేయాలి.
అవును.
ఆ చేసిన త్యాగంలో అవతల వాళ్ళకి ఎంత తృప్తి కలుగుతుందో ఆలోచించాలి. అది జీవుడవచ్చు, దేవుడవచ్చు.
దేవుడు అవ్వచ్చు.
ఆ రకంగా ఉపవాసం చేసి శివుడి దగ్గర ఎక్కువసేపు ధ్యానం చేస్తే ఆయన సంతోషిస్తాడు.
ఓకే.
ఇంకా ఉపవాసంలో రకాలంటే కొంతమంది ఉండలేని వాళ్ళు పొద్దున్నే ఏదో 2 పళ్ళు తిని ఉంటారు, ఉండగలుగుతారు రోజంతా.
అవును.
కొంతమంది పళ్ళు తినకూడదు, షుగర్ వాళ్ళు ఉంటారు ఇలాగే, ఏదో ఏమీ తినకూడదు అంటే మరి ఏం తినాలి, ఒక్క జామకాయ తిని ఒక బొప్పాస్కాయ తిని ఎంతసేపు ఉంటారు వాళ్ళు.
వాళ్ళు తినరు పళ్ళు. అవును.
వాళ్ళలాంటి వాళ్ళకు కూడా ఉపవాసం ఉండాలనుకుంటే వాళ్ళకి సాత్విక ఆహారం ఉంటుంది. సాత్వికం అంటే ఎక్కువ మసాలా ఫుడ్ లేకుండా సాత్విక ఆహారం ఉంటుంది.
మసాలా లేకుండా.
ఆ సాత్విక ఆహారం అంటే లైట్గా ఏదో ఇడ్లీనో ఉప్మానో లేకపోతే 2 దోశలో, ఎక్కువ పెట్టకూడదు. అది కూడా వాళ్ళకి కెపాసిటీ కాస్త కంట్రోలింగ్ కెపాసిటీ వచ్చే వరకు వాళ్ళకి పెట్టి వాళ్ళని కూడా ఉపవాసం ఉంచవచ్చు.
లిమిట్‌గా. ఓకే.
కొంతమంది ఏం చేస్తారంటే శివరాత్రికి రాత్రికి అన్నం తినచ్చని, అంటే వాళ్ళ వాళ్ళ ఆచారాలు వాళ్ళ వాళ్ళ పద్ధతులు బట్టి పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి అన్నం తింటారు కొంతమంది.
ఓకే.
కొంతమంది అలా కాకుండా ఏదో ఇడ్లీనో పిండి పదార్థమో తయారు చేసుకుని కూడా తింటారు, అలా కూడా ఉంటారు. అంటే ఉపవాసం అనేది పూర్తిగా రోజు మనము ఫుల్ మీల్స్ తీసుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం లైట్గా తీసుకొని శివుడి మీద ఎక్కువ ధ్యానం చేసుకోవటం ఉపవాసం.
ఓకే.
మూడోది జాగరణ ఉంది. జాగరణ చాలా విశేషమైంది. రాత్రిపూట మేలుకొని ఉండటం అంటే శివనామ ధ్యానంతో మనము మేలుకొని ఉండాలి. అంతేగాని సినిమాలు పెట్టుకొని, టీవీలు పెట్టుకొని, లేకపోతే మ్యూజిక్ పెట్టుకొని, 10 మంది ఫ్రెండ్స్ని పెట్టుకొని జోక్స్ చేసుకుంటూ మాట్లాడుకుంటే అది జాగరణ అవుతుంది కానీ శివ ధ్యానం కాదు.
కాదు.
అంటే జాగరణ అంటే చాలా జాగ్రత్తగా ఉండి మేలుకొని ఉండాలి అప్రమత్తంగా. అలా అంత అంటే మనం ఏదో విషయాల్లో మన యొక్క సమయాన్ని మనస్సుని వెచ్చించుకోవడం జాగరణ కాదు, శివధ్యానం. ఆ శివుణ్ణి ఎలా ధ్యానించుకోవాలి అంటే శివుడి యొక్క పురాణంలో చాలా కథలు ఉంటాయి. లేకపోతే కాశీ మహత్యం గురించి వినొచ్చు, శ్రీశైల మహత్యం గురించి వినొచ్చు, ఏదో something related to God Shiva, ఆయన గురించి వింటూ ఉండి జాగరణ చేసుకోవాలి.
శివ. ఓకే.
తెల్లవార్లు ఆయన యొక్క ధ్యానంలో ఉండాలి. లేదంటే అన్నిట్లోకి మహత్తరమైనటువంటి ఒక మహామంత్రం ఉంది, దాన్ని మించిన మంత్రం అసలు సృష్టిలో లేదు. ఓం నమః శివాయ.
ఏంటి మ్యామ్ అది? <laughs>
5 అక్షరాల మంత్రమే, ఓం కలిపితే 6 షడక్షరి మంత్రం అవుతుంది. ఓం నమః శివాయ అనేసేసి ఎన్ని వందల సార్లు అనుకుంటే శివుడు అంతగా సంతోషిస్తాడు. ఎందుకంటే సృష్టి మొత్తం కలిసిపోయే టైమే వస్తుందిగా, లయకారకత్వం ఉంటుందిగా.
వావ్! అవును.
సృష్టి మొత్తం కలిసిపోయి మళ్ళీ కొత్త సృష్టిని ప్రారంభించే సమయంలో కూడా ఓం నమః శివాయ అన్న మంత్రం మాత్రం నశించదుట.
ఓకే.
మిగతావి 7 కోట్ల మంత్రాలు ఉన్నాయి మనకి. 7 కోట్ల మంత్రాలు కూడా ఆ సృష్టిని లయం చేసేటప్పుడు కాలగర్భంలో కలిసిపోవాల్సిందే. కానీ ఓం నమః శివాయ అనేటువంటి మంత్రం మాత్రం కల్పాంతాల వరకు కూడా అలాగే ఉంటుంది, ఆ మంత్రం నశించదు.
ఓకే.
అందుకని ఇటువంటిది అత్యద్భుతమైనటువంటి నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం కేవలం శివుడి దగ్గరే ఉంది. అందుకే ఆయన లయకారకుడు.
ఓకే.
జీవించటం అనేది ఏదో రకంగా జీవిస్తాం.
మన అదృష్టం కొద్దీ.
అవును.
విష్ణుమూర్తి మనకి ఎంత పుణ్యం ఇస్తే అంత. ఒకళ్ళు జమీందారుగా ఉంటారు, ఒకళ్ళు బికారిగా ఉంటారు, ఒకళ్ళు మిడిల్ క్లాస్ ఉంటారు, ఒకళ్ళు హైయెస్ట్ క్లాస్లో ఉంటారు, సెలబ్రిటీస్ ఉంటారు. వాళ్ళ వాళ్ళ పుణ్యం కొద్దీ వాళ్ళ వాళ్ళకి జీవనం ఉంటుంది.
అవును.
మరణం అందరికీ ఒకటే, ఎవరు పోయినా ఒకటే.
<chuckles> ఒకటే.
ఒక సెలబ్రిటీ పోయినా ఒకటే, ఒక చిన్న గుడిసెలో వాడు పోయినా ఒకటే.
అవును. పోయినా ఒకటే.
మరణం అందరికీ ఒకటే. మరణించాక వెళ్ళేది అందరూ ఒకే చోటికి.
ఒకే చోటికి. అవును.
మరణించాక ఎవరు బంగారు సింహాసనం మీద పడుకోబెట్టరుగా మన్ని, అందరూ శ్మశానానికి తీసుకెళ్లాల్సిందే.
హుహు. <chuckles> హ్మ్.
అందుకని ఈ మరణ సమయంలో వచ్చేటువంటి ఈ యొక్క జీవితాన్ని శివుడికి అంకితం చేయాలంటే ఆ సమయంలో ఆయనకి చాలా ప్రీతికరమైనటువంటి నమశివాయ అనే మంత్రాన్ని రాత్రంతా జపిస్తూ ఉంటే అది నిజమైన శివరాత్రి.
హ్మ్. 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 చూపించు. వావ్!
మన వాళ్ళు జోకులు వేసుకుంటూ ఉంటారు కదా, నిన్నంతా శివరాత్రి నిద్రపట్టలేదు.
హ్మ్.
ఒక ఆవిడ చెప్తుంది, నిన్నంతా మా ఆయనతో పోట్లాట శివరాత్రి అంటుంది.
<chuckles> అవుతాయి.
ఇవన్నీ శివరాత్రులు ఎందుకు అవుతాయి అంటే తెలుగు వాళ్ళకి ఎక్కడెక్కడ విషయాలని సంభాషణలో పెట్టేసుకొని మాట్లాడుకోవడం అలవాటు.
అవును. హ్మ్.
అదే అపహాస్యం చేసినట్టే శివరాత్రిని.
ఓకే.
నిజమైన శివరాత్రి అంటే శివత్వము అంటే మంగళత్వం.
హ్మ్.
శివ అంటే శవం కానిది శివం.
హ్మ్.
శవము అంటే ఏంటి? దాంట్లో జీవం లేనిది.
హ్మ్.
శివము అంటే మంగళకరమైనటువంటి జీవం ఉన్నది.
ఓకే.
అందుకని శివోహం శివోహం అని ఎందుకంటుంటారంటే నేను మంగళకరమైన వాడిని అని చెప్పడానికి శివ అన్న పదాన్ని తీసుకొని మనం ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటే ఆ శివుడి యొక్క మంగళకరమైనవి, శుభకరమైనవి, శ్రేయస్కరమైనవి, శుభకరమైనవి అన్నీ కూడా ఆ రోజు మనకి జీవితంలో సాగుతాయి.
హ్మ్. హ్మ్.
ఆ రకంగా నమశివాయ అనుకుంటూ తెల్లవార్లు గడిపితే అది నిజమైనటువంటి శివరాత్రి అవుతుంది.
హ్మ్.
అదే శుభరాత్రి మనకి.
ఓకే. ఓకే మ్యామ్, శివరాత్రి గురించి అండ్ జాగరణ ఉపవాసం గురించి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు మ్యామ్.
నమస్కారం.